ఈ వాక్యాన్ని చదువుకుందాం. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 18వ వచనము, 19వ వచనము, రెండు వచనాలు చదువుకొని దేవుడు హబక్కూకును ఎలా ఆనందింపచేశాడు, ఎలా సంతోషింపజేశాడు, దేవుడు అతనికి బలముగా ఎలా ఉన్నాడు, అతని కాళ్ళను లేడి కాలువలు ఎలా చేశాడు, అతన్ని ఉన్నత స్థలం మీద ఎలా నడవ చేశాడో మనం ఈరోజు హబక్కూకు కొరకు కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళవలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయును. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆయనే సజీవుడు, నిజమైన దేవుడు, నీతి న్యాయమును ప్రేమించే దేవుడు, ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడు మన యేసయ్య. మరి ఈ హబక్కూకు యొక్క తీర్మానం ఎంత గొప్పదో ఈ 17వ వచనము, 18వ వచనము, 19వ వచనము చూస్తే మనకు అర్థమవుతుంది. మరి ఇలాంటి తీర్మానము, ఇలాంటి విశ్వాసము, ఇలాంటి నిరీక్షణ మరి దేవుని పైన నీవు ఉంచగలుగుతున్నావా? దేవుని పైన నీవు ఆధారపడగలుగుతున్నావా? ఒక్కసారి ఆలోచించమని దేవుడు నీతోనే స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. కానీ మొదటి అధ్యాయంలో ప్రభునే ప్రశ్నిస్తూ ఉన్నాడు, అయ్యా ఈ అన్యాయము, ఈ మోసాలు, ఈ భూమి మీద భయంకరమైన జరుగుతున్న ఈ కార్యాలు, నీచమైన కార్యాలు, నీకు విరోధమైన కార్యాలు నన్ను ఎందుకు చూడనిస్తున్నావు, నా మొర్ర వినయ్యా అని హబక్కూకు ఏడుస్తూ ప్రార్థిస్తూ దేవుని సన్నిధిలో ఉన్నాడు. రెండవ అధ్యాయంలో దేవుడు ప్రార్థనకు, మొదటి అధ్యాయంలో విన్న ప్రార్థన రెండవ అధ్యాయంలో దేవుడు తనకు జవాబును అనుగ్రహించాడు. తర్వాత మూడవ అధ్యాయంలో దేవుని కొరకు మళ్ళీ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని కొరకు ప్రార్థన చేస్తూ ఏమని పాట పాడుతున్నాడు అంటే, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరుచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము అని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆ ప్రార్థన పాట ద్వారా దేవుని కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాడు. కాబట్టి ఈ 3వ అధ్యాయంలో ఈ 17 నుంచి తాను దేవునితో ఒక ఒడంబడిక చేసుకుంటున్నాడు. ఏమి లేకపోయినా, ఏమి పోయకపోయినా, ఏమి ఫలించకపోయినా, ఏమి రాకపోయినా సరే అని మాట్లాడుతూ ఆయన కొన్ని విషయాలు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. నేను దేవుని యందు అంటే యెహోవా యందు ఆనందిస్తానని మొట్టమొదటి తెలియపరుస్తున్నాడు. అంటే నీవు కూడా దేవుని నిజంగా రుచి చూస్తే, దేవుని మనస్సులో ఏముందో తెలుసుకుంటే, ఆయనతో అనుదినము సహవాసం చేస్తే నువ్వు కూడా మాట చెప్పగలవు. ఏమి లేకపోయినా, వ్యాధులున్నా, కష్టాలున్నా, సమస్యలున్నా నేను నా దేవుని యందు ఆనందిస్తాను అని చెప్పగలుగుతావు. మొదటిది. రెండవది, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించదని సాక్ష్యం చెప్పగలవు. ఎందుకో తెలుసా? ఎందుకు హబక్కూకు ఆనందిస్తున్నాడు, మరి నీవెందుకు ఆనందించట్లేదు? హబక్కూకు సంతోషిస్తున్నాడు, నీవెందుకు సంతోషించలేకపోతున్నావు? తాత్కాలికమైన ఆనందమే, తాత్కాలికమైన సంతోషం అనుకుంటున్నావా? నీవు ధన్యుడవు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి మన కొరకు పంపించి ఆనందం లేని మన జీవితంలో, సంతోషం లేని మన జీవితంలో ఆనందమిచ్చి సంతోషమిచ్చి నిన్ను ఆయనతో సహవాసం చేసే కృపను దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి నీవు హబక్కూకు కంటే ఎక్కువ ఆనందించాలి, హబక్కూకు కంటే ఎక్కువ సంతోషించాలి. ఎందుకంటే అదే దేవుడు కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు, దిగి వచ్చాడు. నిన్ను ఆనందింప చేయడానికి, నిన్ను సంతోషింప చేయడానికి. నీవు బలహీనుడిగా ఉంటున్నప్పుడు అప్పుడే నీకు బలం ఇవ్వాలని ఆయన ఆశపడుతున్నాడు. అందుకే అపొస్తలుడైన పౌలు అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడనని ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. అందుకే దేవుడే నీ బలం, గుర్తుంచుకో. నీకు ఏమంటారు, గుండె బలం, హంగబలం, కండబలం, హస్తబలం ఎన్నో అంటారు. దానివల్ల ప్రయోజనం లేదు. దేవుడు నీ బలం. ఎందుకో తెలుసా? ఎందుకు నీకు బలం అంటే నీకు ఆనందాన్ని ఇస్తున్నాడు, నీకు సంతోషాన్ని ఇస్తున్నాడు. అంతేకాదు, ఏం చేస్తున్నాడంటే లేడీ కాళ్ళ వలె చేయును. లేడీ ఎలా పరిగెత్తే అలా పరిగెత్తే కృపను దేవుడు ఇస్తున్నాడు. అలా పరిగెత్తే కాళ్ళను చేస్తానన్నాడు. మొదటిది. రెండవది, ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన ఏం చేస్తున్నాడంటే ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేయును. మామూలు కాదట, ఉన్నతమైన స్థలముల మీద దేవుడు ఏం చేస్తున్నాడంటే నడవజేస్తూ ఉన్నాడు. మరి ఎంత గొప్ప దేవుని కలిగిన మనము ఈ చిన్న చిన్న వాటికి మనము భయపడకుండా సర్వశక్తి కలిగిన దేవుడు నీకు తోడై ఉన్నాడు. భయపడకుము, భయపడకుము. ఆయన నిన్ను ఉన్నత స్థలముల మీద నడిపింప చేయబోతున్నాడు. ఉన్నత స్థలముల మీద నీవు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంత గొప్ప దేవుడు ఆయన. నీకేమి తక్కువ కాకుండా నిన్ను ఆశీర్వించాలని కోరుతున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక అని అడుగుచున్నాం. నేను మీ యందు ఆనందించెదను, మీ యందు సంతోషించెదనని సాక్ష్యం తెలియపరుస్తున్నాడు. అలా మేము ఉండడానికి మీ కృపను మాకు అనుగ్రహించుమని మిమ్మలను బతిమలాడుతున్నాం, స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, హెచ్చిస్తున్నాం, మహిమపరుస్తున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు. అద్భుతములు చేసే మా తండ్రి మీకు లెక్కలేని స్తుతులు చెల్లిస్తున్నాం. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. మాకు బలముగా ఉన్న దేవుడవు, మమ్మల్ని లేడి కాలువలు చేసే దేవుడవు, ఉన్నత స్థలముల మీద నడిపించే తండ్రి నీకు వందనాలు. మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తున్నాం. మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు మాకు సమృద్ధిగా అనుగ్రహించమని ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.